Welcome to Channel five News.
Jamaat-e Islami Hind మహిళా విభాగం సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు దేశవ్యాప్తంగా నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే నినాదంతో చేపడుతున్న ఉద్యమంలో భాగంగా ఈరోజు కావలిలోని జర్నలిస్ట్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉద్యమ లక్ష్యాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో బుష్రా, నూర్జహాన్, షాహీనా, హబీబా, ఇస్మత్, సుమయ్య, షకీలా, జైనబ్ తదితరులు పాల్గొన్నారు.
నేను జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం నుంచి కాలి కావలి కన్వీనర్ని. జమాతే ఇస్లామీ హింద్ దేశవ్యాప్తంగా ఒక ప్రచార ఉద్యమం చేపట్టింది. దీని పేరే నైతికతయే నిజమైన స్వేచ్ఛ, మొరాలిటీ is freedom. ఈ ఉద్యమము మేము సెప్టెంబర్ పూర్తి నెల ఒకటో తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి ముప్పయో తేదీ వరకు ఈ ఉద్యమము మేము చేపట్టడం జరుగుతుంది. నేడు మహిళలపై మరియు చిన్న పిల్లలపై జరిగే అత్యాచారాలు, హత్యలు, ప్రపంచం యొక్క పరిస్థితులు మనం చూసినట్లయితే చాలా దారుణంగా మన ముందుకు వస్తున్నాయి. మా స్వేచ్ఛ అనే పేరుతో మానవుడు, స్వేచ్ఛ అంటే దాని యొక్క అర్థం వే మరొక విధంగా దాన్ని తయారు చేసుకుంటున్నాడు. స్వేచ్ఛ అంటే మంచి పద్ధతుల్లో ఉండి, మంచి నడవడికతో ఉండి, మంచి పనులలో మనము స్వేచ్ఛగా ఉండాలి. నేడు స్వేచ్ఛ పేరుతో మానవుడు ఒక మృగంలా మారిపోతున్నాడు. సృష్టిని సృష్టించిన సృష్టికర్త మానవునికి ఒక స్వేచ్ఛని ఇచ్చాడు. ఆలోచించే స్వేచ్ఛ, తను ఎలాగైతే తన జీవితాన్ని గడపాలో అలాంటి స్వేచ్ఛని ఇచ్చాడు. అలాగే మన ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి మంచి, రెండు చెడు. ఏ మార్గాన్ని ఎంచుకోవాలి అనే స్వేచ్ఛ మానవునికే ఇచ్చేశాడు. ఎక్కడైనా కానీ ఒక అమ్మాయికి ఏదన్నా ఒక అన్యాయం జరిగింది అంటే దానికి కారణం ఒక మగవాడి తరపు నుంచి వస్తుంది. అంటే ఒక మగవాడు చేసిన పనికి మొత్తము మగజాతిపైనే అది ఒక చెడ్డ పేరులా మారుతుంది. కాబట్టి దీన్ని మనమందరం కూడా దీన్ని ఖండించాలి. ఇలాంటి ఉద్యమాలు, ఇలాంటి ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమాలు చేయాలి. ఇది ఈ ఈ యొక్క ఒక నెల ఈ క్యాంపెయిన్ ఏదైతే నైతికతయే స్వేచ్ఛ, మొరాలిటీ is freedom, ఈ ఉద్యమాన్ని మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ మరియు కార్నర్ మీటింగ్స్ మరియు ముఖ్యంగా తల్లిదండ్రులలో ఒక అవగాహన, పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లలలో ఒక మంచి అలవాట్లు చిన్నప్పటి నుంచే పిల్లల్ని మంచి పిల్లలుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దితే వాళ్ళు పౌరులుగా తయారవుతారు. అలాగే కాలేజెస్లో పిల్లలకు ఎస్సే రైటింగ్స్, స్పీచ్ కాంపిటీషన్స్, అలాగే ముఖ్యంగా eighth class, ninth class, tenth class ఈ క్లాసెస్ నుంచి పిల్లలకు ఒక మొరాలిటీ పైన ఒక మంచి అవగాహన కార్యక్రమాలు ఇలా పెట్టాలని అనుకుంటున్నాము. కాబట్టి కావలిలో మహిళా మండళ్ళు ఏదైతే మహిళా మహిళలకు సంబంధించిన ఏవైతే సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. కుల, మత, లింగ విభేదం లేకుండా అందరిలోనూ కూడా ఈ యొక్క ఉద్యమం చేరవేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ ఉద్యమం మొదలు పెడుతున్నాము. ఎక్కడ ఆడవాళ్ళలో ఏవైతే అన్యాయాలు జరుగుతున్నాయో ఆ అన్యాయాలని అరికట్టడమే ఈ యొక్క ఉద్దేశం యొక్క ముఖ్య లక్ష్యం. కాబట్టి మీరందరూ కూడా జమాతే ఇస్లామీ హింద్ మహి మహిళా విభాగాన్ని మీరందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాను.